చెప్పండి.
సార్, ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అనేవి వస్తున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటారు?
జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఎందుకని?
అట్లా ఉంది ఆయన ప్రభుత్వం, మంచిగా ఉంది, ఎక్కడ ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఉమ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకో ఒక సైకో ప్రభుత్వంలో మనం బతుకుతాం, ఒక రాక్షస ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి అంటున్నారు కదా.
ఎందుకంటే ముందు ప్రభుత్వం ఏం చేసింది?
ఉమ్.
ఆయన పద్నాలుగు సంవత్సరాలు చేశాడు కదా chandrababu నాయుడు. ఆయన అంతకంటే ముందు ఆయన సైకో కదా, ఆయన కూడా సైకో కింద లెక్క అంతకుముందు.
ఉమ్. ఉమ్.
అంతా ఈ జగన్మోహన్ రెడ్డి చేసింది రెండు సంవత్సరాలన్నరే ప్రభుత్వం. రెండు సంవత్సరాలన్నరే మామూలుగా మన కరోనా వచ్చింది.
ఉమ్. ఉమ్.
కరోనాలో ఎంత దెబ్బతిన్నాం, కరోనాలో కూడా తట్టుకోగలిగింది జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఉమ్.
కరోనాలో కూడా అన్ని సంక్షేమ పథకాలు అన్నీ అందించాడు, ఇబ్బంది లేదు.
ఉమ్. అంటే నేను సంక్షేమ పథకాలు పెట్టారు కానీ రాష్ట్రం అభివృద్ధి లేదని చెప్పి అంటున్నారు కదా.
అభివృద్ధి అంటే ఏంటంటే chandrababu నాయుడు ఒకసారి అడగండి, అభివృద్ధి అంటే ఏందో.
ఉపాధి కల్పించట్లేదు, ఉద్యోగ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుందని చెప్పి అంటున్నారు కదా.
తప్పుడు సమాచారం. అంతకంటే ముందు ఏం చేసింది chandrababu నాయుడు? పదమూడు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు chandrababu నాయుడు ఇచ్చింది, ఎంతమందికి ఇప్పించిండు? ఎన్ని ఎన్ని కంపెనీలు మన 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 దాంట్లో తెలుగు రాష్ట్రాల్లో కట్టించిండు? ఒకసారి ఆయన ఆయన ఆలోచించమను, ఆయన కూడా అంతే కదా. అంటే బహుశా ఇప్పుడు బహుశా ఇప్పుడు మన అంత రెండు సంవత్సరాలన్నరలో ఏం కట్టగలుగుతాడు?
ఓకే,
మనం ఒక చిన్న ఇల్లే కట్టుకోలేకపోతున్నాం, రెండు సంవత్సరాలన్నర అవ్వట్లేదు. ఏం అభివృద్ధి అంతలో ఎట్లా అవుతుంది? మన కరోనా
ఒక అమ్మని చెల్లిని సరిగ్గా చూసుకోలేని వాడు రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తారు? ఏ రకంగా అయినా ఒక అమ్మని చెల్లిని సరిగ్గా చూసుకోలేని వాడు రేపొద్దున రాష్ట్రాన్ని ఏ రకంగా అయినా అభివృద్ధి చేస్తారని చెప్పి అంటున్నారు.
ఎట్లా ఎట్లా అమ్మని చెల్లి ఎట్లా చూడాలంట? ఆయన ఆయనకి ఆయనకు అర్హత ఉందంటున్నా, అట్లా చూడాల్సింది ఆయనకి ఏమైనా ఐడియా ఉందంటున్నా? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అమ్మ నా అమ్మని చెల్లి కూడా మొన్న పోయినసారి ఎలక్షన్లో నిలబడ్డోళ్ళే కదా, ఏదో వాళ్ళ వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళ వల్ల కొంచెం విరుద్ధంగా ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు షర్మిల గారు చూస్తేనేమో నేను తెలంగాణ వెళ్ళి రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పి ఆమె ఆంధ్రాకి వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తుంది.
అక్కడ డబ్బు తీసుకుంది ఆమె, అక్కడ మనీ ప్యాక్ తీసుకొని అమౌంట్ తీసుకొని అక్కడ అక్కడ డబ్బు తీసుకొని అక్కడ అక్కడ ఆగిపోయింది. అదేవిధంగా ఎక్కడ కూడా రెండు డబ్బులు ఇచ్చి జేబులో పెట్టుకుందాం అనుకుంది, అవన్నీ ఇక్కడ చెల్లవు. జగన్మోహన్ రెడ్డి దెబ్బకి అక్కడ అవన్నీ చెల్లవు.
అంటే ఇద్దరు వారసులే వారసులే కదా అని చెప్పి అంటున్నారు కదా.
అయినా కూడా అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రూపాయి కూడా వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి ఎవరు, వాళ్ళు ఏడెనిమిది మంది వచ్చి పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి దెబ్బకి తట్టుకోలేరు. అది నూట డెబ్బై ఐదు కాకపోయినా వాడు వంద janasena అసలు పోటీ చేయడం అనవసరం, వాడికి రెండు మూడు సీట్లు వస్తాయి,
ఓకే సార్, నూట డెబ్బై ఐదు సీట్లలో janasena పొత్తులకి ఎన్ని సీట్లు వస్తాయి? ఓకే, మరి ఇప్పుడు జగన్ గారు జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అంటారు?
ఒక ఐదారు తేడాతో మళ్ళీ గెలుస్తాడు Hundred percent.
ఓకే, ఈసారి మాత్రం ప్రభుత్వం అయింది అంటారు. Okay, thank you అండి. ఇప్పుడు మనకి ఆంధ్రాలో ఎలక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదా, ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిందేం లేదు, మళ్ళీ జగనే వస్తాడని మేము అనుకుంటున్నాం.
ఎందుకని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఇంటికి చేరుతున్నాయని గట్టి నమ్మకంతో మేమందరం జగన్కి ఓటేద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ
అంటే ఇప్పుడు ఆయన సంక్షేమ పథకాల వల్ల ఉపయోగాలు లేవు కదా, రాష్ట్రంలో ఏమన్నా అభివృద్ధి చేయొచ్చు కదా, మంచి మంచి కంపెనీస్ని తీసుకురావచ్చు కదా, లేకపోతే ఉపాధి కల్పించవచ్చు కదా, ఎందుకు ఈ సంక్షేమ పథకాలు పెడితే ఏమొస్తుంది అని చెప్పి అంటున్నారు?
అంటే మేడం, గత ప్రభుత్వం కూడా మేము ఇంతే ఇరవై ఐదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు టైం ఇచ్చాము, వాళ్ళు ఏం చేయలేదు.
వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు ఏం చేయకపోవడం కాక ఇంకా పథకాలు అనేది కూడా మనకి ఏం తేలేదు. పేదవాళ్ళు బాగుపడినట్టు ఎప్పుడూ వినలేదు మేమైతే. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి పేదవాళ్ళు బాగుపడినట్టు నేనైతే వినలేదు. ఈ గవర్నమెంట్లో ప్రతి పేదవాడి ఇంట్లో ఒక చిరునవ్వు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటున్నాం.
మరి గత ప్రభుత్వము ఈ ప్రభుత్వంలో ఏది అభివృద్ధి చెందిన చేసిందంటారు రాష్ట్రంలో?
మధ్యతరగతి వాడు బ బ హ్యాపీగా బతుకుతున్నాడండి. మధ్యతరగతి వాడు రేపటి గురించి ఆలోచించకుండా హ్యాపీగా బతుకుతున్నాడు. వచ్చే సంవత్సరం మనకి ఏ పథకం వచ్చిద్ది, ఆ వచ్చే సంవత్సరం ఏం పథకం వచ్చిద్ది, ముందే మనకు ఒక క్యాలెండర్ ఇచ్చేస్తున్నారు. అది కన్ఫామ్గా పడతాయని దాని గురించి ఆలోచించకుండా అందరూ చేతి గుండె మీద చేసుకుని నిద్రపోతున్నారు.
ఓకే
ఇంకా డెవలప్మెంట్ అంటారా, ఇరవై సంవత్సరాలది ఏం అవ్వలేంది, ఇప్పుడు ఏమైద్దండి?
ఓకే
ఇప్పుడు ఆయనకి కరోనా రావడం వల్ల రెండు సంవత్సరాల వల్ల ఆయనకి కొంచెం టైము, ఈ కరోనా టైంలో కొంచెం రిస్క్ అయింది కానీ జగన్ గారికి, లేకపోతే ఆ రెండు సంవత్సరాలు ఉన్నా ఇంకా డెవలప్మెంట్ చేస్తారని గట్టిగా నమ్ము నమ్ముతున్నాం.
మరి ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో పొత్తుతో ఉన్న tdp janasena కి ఎన్ని సీట్లు వస్తాయి, జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇవన్నీ వస్తాయి అనుకోవడం కన్నా ఏమి రావు అనుకోవడం మంచిది అనుకుంటున్నాం.
సీట్లు సీట్లు
సీట్లే ఎన్ని వస్తాయని కూడా ఆలోచించడం కూడా వేస్ట్ అనిపిస్తుంది.
అంటే మొత్తం సీట్లు జగన్ గారికి వస్తాయి అంటారా?
కన్ఫామ్
ఓకే, అంటే why not one seventy five అన్నట్టుగా నిజంగానే వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్తో గెలుస్తారంటారు ఈసారి?
అంతేగా,
ఓకే సార్, ఈసారి ఖచ్చితంగా సీఎం అయ్యేది మాత్రం జగనే అంటారా?
స్టాంప్ వేసి చెప్తామండి.
Okay, thank you sir. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అనేవి వస్తున్నాయి కదా, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ? ఏ జగన్మోహన్ రెడ్డి వస్తాడనుకుంటున్నా.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అనుకుంటున్నారు?
ఆ పథకాలు బాగున్నాయి కదా, అందుకోసం.
ఓకే, ఇప్పుడు సంక్షేమ పథకాల వల్ల ఉపయోగం లేదు కదా, ఎందుకు ఉపాధి కల్పిస్తే బాగుండేది కదా, అభివృద్ధి చేయకుండా ఈ సంక్షేమ పథకాలు వస్తే ఏమొస్తుంది అని చెప్పి అంటున్నారు.
ముందు సంక్షేమం కావాలా, తర్వాత అభివృద్ధి కావాలా. ఇప్పుడు సంక్షేమం అంటే ఏది? పేదవాళ్ళకి కదా. పేదవాళ్ళకి వాళ్ళకి వాళ్ళకి ముందు చూసి తర్వాత అభివృద్ధి చేస్తారు. ఏముంది దాంట్లో? అది
ఓకే, ఇప్పుడు ఈసారి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు ప్రభుత్వం బాగుందంటారా?
గత ప్రభుత్వం ఈ సంక్షేమాలు లేవు కదమ్మా. అప్పుడైతే ఉన్నవాడికి పరిస్థితి వేరు, ఇప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో.
ఓకే, మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు షర్మిల గారు చూస్తేనేమో కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు ఆంధ్రాకి వచ్చి, రేపొద్దున గెలుస్తారంటారా?
షర్మి కాంగ్రెస్కి ఓటు ఎవరేస్తారమ్మా? ఇంకా కాంగ్రెస్ లేదు,
గతంలో కాంగ్రెసే కదా ఉంది అని చెప్పి అంటున్నారు కదా.
ఉంది అది ఏది వాళ్ళు విభజన చేసిన తర్వాత మొత్తం వైసీపీకి టర్న్ అయిపోయారు కదా Congress ticket, Congress vote bank మొత్తం.
ఓకే, ఒక అమ్మని చెల్లిని సరిగా చూసుకోలేని వాడు రేపు పొద్దున రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఏ రకంగా చూసుకుంటారని చెప్పి అంటున్నారు.
అవి మొత్తం వేస్ట్ మాటలమ్మా. అమ్మని చెల్లి ఎందుకు చూసుకోరు ఎవరైనా?
జగన్ ఒక సైకో, ఒక సైకో ప్రభుత్వంలో మనం బతుకుతున్నాం, రాక్షస ప్రభుత్వంలో మనం ఉన్నామని చెప్పి అంటున్నారు కదా సార్.
ఎక్కువ అంటే చెప్పడం ఏముంది, అది చెప్తారు. దానికి సైకో అని ముఖ్యమంత్రిని పెట్టిన సైకో అంటే ఏదన్నా ఉంది? ఇప్పుడు chandrababu నాయుడు అంటే వాళ్ళు ఎంత బాధపడతారు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అంత బాధపడతారు కదా, అది తప్పు. సైకో ఏంటమ్మా సైకో?
ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లలో పొత్తులతో ఉన్న tdp janasena జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి అంటారు?
నా ఐడియా ఇంతకుముందు నూట యాభై వచ్చినాయి కదా, అన్ని రావు.
అవును.
అయితే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి నూట పది నూట ఇరవై వరకు వస్తాయని నా అంచనా.
అంటే ఫామ్ అయ్యేది మాత్రం గవర్నమెంట్ వైసీపీ అంటారు.
గవర్నమెంట్ కంపల్సరీ నాకు నా నా ఊహ నా ఇది ప్రకారం అయితే కంపల్సరీ వస్తాడని ఆలోచన.
Okay sir, thank you.
Okay.